నాలుగో తరగతి ఉద్యోగుల పాత్ర చాలా కీలకం.
Thank you so much అండి.
రాష్ట్ర ప్రభుత్వంలో నాలుగో తరగతి ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకమని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు కె వి శివారెడ్డి అన్నారు.
ఏదైనా మంచిదే జరిగింది కదా. ట్రైనింగ్ మరీ ఎక్కువ అయినట్టుంది. బాగుంది వాడుకుండొచ్చు.
ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఎన్జీఓ హోంలో నిర్వహించిన సమావేశంలో నాలుగో తరగతి ఉద్యోగుల రాష్ట్ర స్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం అయితే ముఖ్య అతిథిగా ఈయనైతే జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఈయన అయితే వచ్చారన్నమాట.
కానీ ఏం చేయగలను?
ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలను కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందన్నారు.
ఇంకెన్ని మాటలు
నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్ని విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని కోరారు.
ఓడిపోతున్నదని తెలిసినా సరే కాన్ఫిడెన్స్
రాష్ట్ర శాఖలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సో రమణారెడ్డి కోశాధికారిగా వ్యవహరించిన సాకయ్య మిగిలిన పదవి విరమణ చేసిన నేపథ్యంలో వారి స్థానంలో ప్రధాన కార్యదర్శిగా నా రామనారాయణ, కోశాధికారిగా మాణిక్యాలరావును నియమించినట్లు తెలిపారు.
శత్రువు కూడా అనుమానం వచ్చేలాగా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే ఓడిపోబోతున్నాను అని మీరు అనుకుంటున్నారు. వాళ్ళ మీ ఇంట్లో వాళ్ళ ముందు మీరు ఓడిపోతారు అని నేను అనుకున్నాను.
సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యమైన విభాగం నాలుగో తరగతి ఉద్యోగులు. వీరందరికీ సంబంధించి రావాల్సిన pending బకాయిలు కావచ్చు, వారి సమస్యలు కావచ్చు, అన్నీ కూడా సో ప్రభుత్వంతో చర్చిస్తామని చెప్పేసి మనకి ఉద్యోగ సంఘ నేత గారు అయితే శివారెడ్డి గారు అయితే తెలియజేశారు.
Thank you so ఇంపాసిబుల్ని పాసిబుల్ చేయడమే నా అలవాటు. నా వల్ల కాదు.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
వచ్చిన నుంచి
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.